అసలే పేదరికం, కష్టాల్లో ఉన్న కుటుంబాన్ని ప్రకృతి పగబట్టింది. షాక్ సర్క్యూట్తో నివాసముంటున్న పెంకుటిల్లు దగ్ధం కాగా ఆ కుటుంబం రోడ్డున పడింది. ప్రభుత్వం స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని న్యావనంది గ్రామంలో రాత్రి షాక్ సర్క్యూట్తో దరరాజుల నర్సవ్వకు చెందిన ఇల్లు రాత్రి సమయంలో దగ్ధమైంది. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం షాక్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగడంతో చుట్టుప్రక్కల వారు గమనించి బోరుబావి మోటార్తో మంటలను ఆర్పివేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇట్టి అగ్ని ప్రమాదంలో సుమారు 40,000 నగదు, ఫ్రిడ్జ్, కూలర్, నిత్యావసర వస్తువులు పూర్తిగా కాలి బూడిదయ్యాయని వాపోయారు. అసలే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాన్ని అగ్ని ప్రమాదంతో రోడ్డున పడ్డదని, కష్టాల్లో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని స్థానికుడు మామిడి మైపాల్ అధికారులను, నాయకులను కోరారు. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
కాలిపోయినాయి, 45,000 డబ్బులు కాలిపోయినాయి సార్. డబ్బులు కాలిపోయినాయి, ఫ్రిడ్జ్, కూలరు, వస్తువులు మొత్తం బట్టలు కాలిపోయినాయి సార్. బట్టలు కాలిపోయినాయి, బెడ్లకు అంటుకున్నది, బెడ్ షీట్, ఆకు అన్ని, పప్పులు, ఉప్పులు అన్ని, బియ్యం కాడికెళ్ళి అన్ని కాలిపోయినాయి సార్. ఏం లేదు సార్, గరీబ్ ఉన్న పిల్లలు నేను కట్టెం చేసుకొని కూలి పని చేసుకొని బతుకుతాం సార్. చేను లేదు, భూమి లేదు, జాగ లేదు, ఏమి కూడా లేదు సార్ మాకు. ఉన్న పిల్లలు ఎట్లా బతకాలని చూసిన సార్. ఆయన మొత్తం అంతా ఇల్లు, చిన్న ఇల్లు అని తీసుకున్నా సార్. ఇల్లు కూడా మొత్తం అది అయిపోయింది సార్.
లో నైటు సుమారు 10 నుంచి 10:30 మధ్యలో మరి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్తో దర్రాజుల నర్సమ్మ, అంతే కదా, దర్రాజుల నర్సవ్వ యొక్క ఇల్లు ఏదైతుందో మరి కాలిపోవడం జరిగింది. మరి ఇందులోపల, ఇంటి లోపల ఉన్నటువంటి నిత్యావసర వస్తువులే కానీ, మరియు వాళ్ళ యొక్క బెడ్సే కానీ, మరి ఫ్రిడ్జే కానీ, కూలరే కానీ, మరి దానికి సంబంధించిన ఇంటి లోపల ఉన్నటువంటి వస్తువులన్నీ కాలిపోయినాయి. మరి జరిగిన సంఘటనను వెంటనే మరి చుట్టుపక్కల వాడకట్టు వాళ్ళందరూ చూసి మరి నీళ్లు చల్లి ఆ మంటలను చల్లపడడం జరిగింది. ఈ జరిగిన నష్టపరిహారాన్ని, అంటే జరిగిన నష్టాన్ని మరి ఎంఆర్ఓ గారికి మరియు అడిషనల్ కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. మరి అడిషనల్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు కూడా స్పందించి మరి మేము అన్ని విధాల ప్రభుత్వ పరంగా ఏదైతే మరి నష్టపరిహారం ఇవ్వాలనో దాని గురించి మేము సహాయక సహకారాలు అందిస్తామని మరి ఎంఆర్ఐ గారిని, ఆర్ఐ గారిని పంపించడం జరిగింది. మేము ఈ విషయం ఏదైతే జరిగిన విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎమ్మెల్యే గారు మరి కలెక్టర్ గారు మరి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి అని మరి సీఎం సహాయ నిధి నుంచి అయినా సరే ప్రత్యేకమైన ఫండ్ విడుదల చేసి మరి సహకారం అందించాలని కోరుతున్నాం. అమౌంట్ ఏదైతున్నదో మరి అతను దుబాయ్ వెళ్ళడం కోసము మరి వీసా నిమిత్తం 40,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ 40,000 రూపాయలు ఇంట్లో ఉండడం వల్ల అమౌంట్ కూడా కాలిపోయింది. కావున ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు మరి సహకారం అందించాలని కోరుతూ మేము ఎమ్మెల్యే గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. మరి అదేవిధంగా కలెక్టర్ గారు కూడా తన యొక్క ప్రత్యేకమైన నిధి నుంచి సహకారం అందించవలసిందిగా మేము కోరుతున్నాం.